అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఓపిక. జీవితంలో గెలవాలి అని అంటే ఓపిక పట్టడం అనేది చాలా కీలకమైనటువంటి లక్షణం. ఏం జరిగినా ఓపికగా ఉండడం కనుక అలవాటు చేసుకోగలిగితే అన్నీ దక్కుతాయి. అయితే ఈ ఓపిక పట్టడం అనేది ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఈ జనరేషన్కి అసలు చాలా తక్కువ ఉన్నటువంటి అంశం. అంటే ప్రతిదీ కూడా వెంట వెంటనే కావాలి, తక్కువ శ్రమ ఉండాలి, ఎక్కువ ఫలితం కావాలి. ఏది చేస్తే దాని వెంటనే దానికి సంబంధించినటువంటి ప్రతిఫలం కూడా ఆశించేటటువంటి తత్వం మనుషులు ఎక్కువైపోయింది. కానీ జీవితంలో ఓపికగా ఉండి ప్రతిదాన్ని భరించగలిగితే ఎప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది. జీవితంలో అన్నీ వెంట వెంటనే జరగవు. అది చదువు అవ్వచ్చు, ఒక ఉద్యోగం అవ్వచ్చు, సెటిల్ అవ్వడం కావచ్చు, లేదా వివాహం చేసుకోవడం కావచ్చు. దేనికైనా సరే తగినంత సమయం ఇవ్వాలి. ఆ సమయం ఉన్నప్పుడే అది జరుగుతుంది అనేటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంది. అయితే ఓపిక మనం తెచ్చుకోవాలి అని అంటే ఖచ్చితంగా కొన్నిటి మీద మనం దృష్టి పెట్టాలి. అసలు మనం జీవిత లక్ష్యం ఏంటి, ఏం కావాలనుకుంటున్నాం, ఏం కోరుకుంటున్నాం, దాని మీద చాలా క్లియర్గా ఒక ఐడియా ఉండాలి. అంటే లక్ష్యం అనేది చాలా క్లియర్గా ఉండాలి. ఆ లక్ష్యం చేరుకోవాలనేటువంటి కసి కూడా అంత బలంగా ఉండాలి. ఎప్పుడైతే లక్ష్యాన్ని నువ్వు బలంగా నిర్దేశించుకున్నావో, దాన్ని బలంగా కోరుకుంటున్నావో, అప్పుడు ఓపిక పట్టడం అనేటువంటి లక్షణం మనకు అలవాటు అవుద్ది. ఈ లక్ష్యం బలంగా లేకపోయి నీ కోరిక బలంగా లేకపోతే మరి ఓపిక ఉండదు. వెంట వెంటనే ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే వదిలేస్తాం దాన్ని, ఆ ప్రయాణాన్ని విడిచిపెట్టేస్తాం, మరొకటి ఏదో చూసుకుంటాం సులువుగా ఉన్నదేనో. ఎప్పుడు కూడా కష్టంగా ఉన్నదే దాని నుంచి వచ్చేటటువంటి ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. సులువుగా ఆయాచితంగా వచ్చేది ఎవరైనా చేస్తారు, దాని నుంచి వచ్చేటటువంటి ప్రతిఫలం అంత ఎక్కువగా ఏమి ఉండదు. సో లక్ష్యం మీద ఒక క్లారిటీ అనేది మనకు ఉండాలి. రెండోది, నీ మీద నీకు ఒక నియంత్రణ అనేది కూడా చాలా కీలకమైన అంశం. అంటే నీ భావోద్వేగాలను నువ్వు నియంత్రించుకోగలగటం, దాన్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోగలగటం. ఎమోషన్స్ లేకపోతే మనిషే ఉండడు, మనిషి జీవితం కూడా అంత మంచిగా ఉండదు. కానీ భావోద్వేగాలు ఉండాలి. ఆ భావోద్వేగాల్ని ఎక్కడ ప్రదర్శించాలో, ఎక్కడ ప్రదర్శించకూడదో, ఏ రకంగా ఓపిక పట్టి వాటిని నియంత్రించుకోగలగాలో లేదా మేనేజ్ చేసుకోగలగాలో అనేటువంటి లక్షణం మనం తెలుసుకోవాలి. సో ఈ భావోద్వేగాలను నియంత్రించుకోవటం ఈ ఓపిక సహనం ద్వారా మనకు అలవాటు అవుతుంది.
ధైర్యంగా ముందడుగేయటం. ఏది జరిగినా పర్వాలేదు, నేను దాన్ని పరిష్కరించుకోగలను, ఏది వచ్చినా సరే అది తాత్కాలికమే, మనం కొంచెం ఓపిక పడితే ఆ సమస్య పరిష్కారం దొరుకుతుంది అనే ఆలోచన ధోరణి మనకు బలంగా ఉండాలి. అంటే ఇప్పుడున్నటువంటి ఈ స్థితి ఇలాగే కొనసాగిపోదు అనేటువంటి ఒక పాజిటివ్ దృక్పథం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. భవిష్యత్తు బాగానే ఉంటుంది, మంచి జరుగుద్ది. ఆ భవిష్యత్తు బాగుండడానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలు నా దగ్గర ఉన్నాయి, ఈ సమస్య నేను పరిష్కరించుకోగలను, అందుకని ధైర్యంగా నేను ముందుకెళ్తాను అనేటువంటి ఆ గుణం అనేది మన దగ్గర ఉండాలి. సో ధైర్యంగా ఉండటం, ఈ ఆత్మవిశ్వాసం కావాలి అని అంటే దానికి సంబంధించినటువంటి ప్రశాంతత కావాలి. ఆ ప్రశాంతత కోసం ధ్యానాన్ని చేయటం, యోగా చేయటం, శారీరకమైనటువంటి వ్యాయామాలు చేయటం, ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు. సో నీ మీద నీ నియంత్రణ సాధించడానికి, నీ మనసును నువ్వు అదుపులో పెట్టుకోవటానికి, ప్రశాంతతను సాధించడానికి ఖచ్చితంగా మనం ప్రయత్నం చేస్తే ఈ ఓపిక, సహనం అనేది మనకు అలవాటు అవుతుంది. మరొకటి, బంధాలకు విలువ ఇవ్వటం. ఓపిక, సహనం మనకు రావాలి అని అంటే క్షమించేటటువంటి గుణం ఉండాలి. తప్పులు అందరూ చేస్తారు, మనిషి అనేటువంటి వ్యక్తి తప్పులు చేయకుండా ఎందుకుంటాడు? కానీ ఆ తప్పుల్ని మనం క్షమించేయాలి. ఎందుకంటే మనం కూడా అటువంటి తప్పులు చేసి ఉంటాం. మనకు నచ్చినటువంటి వాళ్ళు మనం చేసినటువంటి ఆ చిన్న చిన్న పొరపాట్లు, తప్పుల్ని కనుక గట్టిగా తీసుకుని మనం విడిచిపెట్టేస్తే మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకొని ఈ క్షమాగుణం అనేది మనిషి అలవాటు చేసుకోగలిగితే ఓపిక, సహనం అనేది మనకు అలవాటు అవుతుంది. అంటే దేన్ని గట్టిగా తీసుకోవాలో, దేన్ని విడిచిపెట్టేయాలో మనిషికి తెలిసి ఉండాలి. కొన్ని వీటిలో మొండి పట్టుదల ఉండాలి. ఓ లక్ష్యాన్ని సాధించడం విషయంలో, ఏదైనా పని ఒప్పుకున్న దాన్ని పూర్తి చేయడం విషయంలో, లేదా పట్టుదలగా ఒక చదువు చదవటం కానీ, ఒక పనిని బాధ్యతాయుతంగా తీసుకొని చేయటం కానీ, ఇవన్నీ మనిషికి ఉండాలి. కానీ మానవ సంబంధాల విషయాలకి వచ్చినప్పుడు ఖచ్చితంగా పట్టు విడుపు అనేది ఉండాలి. ఎంతవరకు నీ యొక్క అసహనాన్ని వ్యక్తపరచాలో, ఎంతవరకు నువ్వు అసహనాన్ని వ్యక్తపరిచేటప్పుడు మాట్లాడాలో, ఏ మేరకు మాట్లాడాలో, ఏ మేరకు స్పందించాలో ఇది మనం తెలుసుకోగలగాలి. దానికి కావాల్సింది ఓర్పు, సహనం అనేది మనిషికి చాలా అవసరం. అలాగే క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని మనం లీడ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఓపిక, సహనం అనేది వస్తుంది. ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవన విధానం, నీ దైనందిక జీవితంలో ఎప్పుడు ఏం చేయాలో ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉండటం, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో దేనికి ప్రాధాన్యత ఇవ్వకూడదు అనేటువంటి దాని మీద నీకు అవగాహన ఉంటే ఖచ్చితంగా ఓర్పు, సహనం అనేది మనకు అలవాటు అవుతుంది. సో ఓపిక పట్టడం అనేది చాలా అద్భుతమైనటువంటి ఒక గుణం. ఇది ఉన్నవాళ్ళు మంచి వ్యక్తులుగా తయారవుతారు. అనవసరమైనటువంటి కోపాలకి, అనవసరమైనటువంటి భేషజాలకి మనిషి పోకుండా ఏది జరిగినా ప్రశాంతంగా ఉండగలగటం అనేది అలవాటు చేసుకుంటారు.
ఎప్పుడైతే ప్రశాంతంగా ఉందో మనసు చాలా విశాలంగా ఆలోచించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అన్ని కోణాలు ఆలోచిస్తారు, సమస్యకు ఉన్నటువంటి మూలాలు తెలుసుకుంటాం, దానికి ఉన్నటువంటి పరిష్కార మార్గాలను మనం అన్వేషించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. సో అందుకని ఈ లక్షణాన్ని మనం అలవాటు చేసుకునేటువంటి పరిస్థితికి రండి. జీవితం మీద ఒక క్లారిటీ, బంధాల మీద ఒక క్లారిటీ, ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో దాని మీద ఒక క్లారిటీ. ఖచ్చితంగా మనకు ఒకటి కావాలి అని మనం కోరుకున్నప్పుడు కొన్నింటిని మనం త్యాగం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని ఈ బంధాలు నిలుపుకునే విషయంలో కానీ, లక్ష్యాన్ని సాధించేటటువంటి విషయంలో కానీ ఓపిక, సహనం పట్టండి. నువ్వు పడేటువంటి ప్రతి కష్టానికి ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. అది వెంట వెంటనే రావాలనేటువంటి ఆలోచన కాకుండా ఓపిక పట్టి సహనంతో ఉండి కనుక నువ్వు ప్రయత్నం చేస్తే ఎక్కడ నీ ప్రయత్నాన్ని మాత్రం విరమించడానికి వీల్లేదు. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. కాబట్టి ఈ గొప్ప లక్షణాన్ని మీరు అందరూ కూడా అలవాటు చేసుకోండి. ఏది జరిగినా సరే ధైర్యంగా ముందడుగేయండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. అవసరమైనటువంటి శారీరక మానసిక వ్యాయామాలు చేయటానికి సమయాన్ని కేటాయించుకొని నిరంతర ప్రయత్నం కనుక చేస్తే, ఓపికగా ఉంటే, సహనంతో ఉంటే నువ్వు అనుకున్నది ఖచ్చితంగా నువ్వు సాధించగలుగుతావు. నీ వ్యక్తిత్వాన్ని నిరూపించేది కూడా అది ఒకటే. నిరంతర ప్రయత్నంతో, ఓపికతో, సహనంతో ఉంటే సాధారణమైనటువంటి వ్యక్తులు కూడా అసాధారణమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఒకసారి ఫెయిల్ అవ్వచ్చు జీవితంలో, ఓటమి ఖచ్చితంగా అందరం ఫేస్ చేసేటటువంటి పరిస్థితి. కానీ ఆ ఓటమిని తట్టుకొని నిలబడి ఓపిక పట్టి నిలబడితే ఆ వ్యక్తి ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. మీరు చరిత్రలో ఏది చూసినా సరే ఫెయిల్యూర్ అయినటువంటి వాళ్ళు ప్రయత్నాన్ని విరమించకుండా చేసినటువంటి వాళ్ళే విజయాన్ని సాధించినటువంటి పరిస్థితి ఉంటుంది. లక్ష్యాలను మార్చేసుకున్న వాళ్ళు మరి వాళ్ళు అనుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని చేరుకోలేరు. కాబట్టి మీరు కూడా ఓపికతో ఉండండి, సహనంతో ఉండండి, మీ జీవితం మీద ఒక క్లారిటీకి రండి. మీరు ఖచ్చితంగా ఈ గుణం అనేది మనకు అలవాటు అవుతుంది. కాబట్టి మీరు కూడా ఈ ఓపిక అనేటువంటి ఈ అద్భుతమైనటువంటి లక్షణాన్ని మీరు అలవాటు చేసుకోగలిగితే మీరు అనుకున్నటువంటి తీరాలకు మీరు చేరుకోగలుగుతారు. మీకంటూ ఈ సమాజంలో ఒక గౌరవం, ఒక గుర్తింపు అనేది వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఈ లక్షణాన్ని అలవాటు చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.